ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకటి చూసుకుందాం. నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. హల్లెలూయా. ఏమంటున్నారంటే ఇక్కడ, నా హృదయములో నేను పాపమును ఏం చేసిన ఎడల లక్ష్యము అంటే నా హృదయములో నేను పాపము మీద దృష్టి నిలిపిన ఎడల, ప్రా పాపము మీద నేను లక్ష్యము ఉంచిన ఎడల, నేను అదే విధంగా చూసిన ఎడల ప్రభువు ఏం చేయడు, నా మనవి వినకపోవును. అంటే హృదయములో పాపము అనగా ఆజ్ఞాతిక్రమమే పాపము అని మనం అంటున్నాం ఇక్కడ కదా. హృదయమును ఎంత పరిశుద్ధపరచుకుంటే, ఎంత పవిత్రపరచుకుంటే ఆవి అంతటి బలమైన దేవుడు మన మధ్యలో ఉంటాడు, మన హృదయంలో ఉంటాడు, సంచరిస్తాడు. మన అదే విధంగా చూసినట్లయితే హృదయం పాపం చేస్తుందా అని అంటే హృదయముతోనే మానవుడు అధిక పాపము చేస్తాడు. శరీరంతో చేసే పాపమును మనం అంటాం, కానీ హృదయంతో చేసే అధికమైన పాపము. మానవుని హృదయము బహు ఘోరమైన వ్యాధి గలది కదా. కాబట్టి ఘోరమైన వ్యాధి కలిగినది కాబట్టి ఆ వ్యాధి కలిగిన ఆ హృదయాన్ని దేవుని చేత రిప్పుకొనాలి. అంటే ఎలా సాధ్యం అంటే క్రీస్తు యేసుల వారు మన కొరకు చిందించబడ్డ రక్తము చేత మన పాపమునంతా తొలగించుకొని, శాపమునంతా తొలగించుకొని, హృదయమును పరిశుద్ధపరచుకొని క్రీస్తును చేర్చుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాన్ని మనల్ని పరిశుద్ధాత్మతో ముద్రిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మతో ముద్రించినప్పుడు మనం ఏమై ఉన్నాం? పరిశుద్ధులమై ఉన్నాం. మరి పరిశుద్ధులమైన మనము పవిత్రమైన హృదయము కలిగిన వారమై ఉంటాం. మరి పవిత్రమైన హృదయములోకి పాపమును ఎలా లక్ష్యం చేస్తారు? పాపమును ఎలా విలువిస్తారు పాపానికి అనేది మనం చూసుకుంటాం. పాపుల మనవి దేవుడు ఆలకించడు. నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభుల వారు నా మనవి వినకపోవును అని ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు కదా. మరి ఎలా హృదయంలో అంటాడు? మనం కొన్ని విషయాలు చూసుకుందాం ఇక్కడ. ఆ హృదయము ఎంత ఘోరమైనదంటే అంత ఘోరమైనది కదా. ఇక్కడ అంటాడు, ఏమని మాట్లాడుకుంటున్నామంటే ఇక్కడ విషయంకు అర్థం ఏందో చూసుకుందాం. ఇక్కడ ఇక్కడ అర్థం ఏమని అనుకుంటున్నాం అంటే ఇది కావచ్చు, ఏది కావచ్చు, తన హృదయములో ఏ విధమైన చెడుతనము ఉన్నట్టు కదా. హృదయములో ఏ విధమైన చెడుతనము అనగా అసూయ, కక్ష, ఈర్ష, భేదము, కపటము, అనాలోచన. హృదయములోనే ఒక స్త్రీ మీద వ్యామోహపు చూపు, ఒక పురుషుడి మీద ఆ పాపపు చూపు కలిగినప్పుడు హృదయము పాపము చేస్తుంది అన్నట్లు. పాపము చేసినప్పుడు ప్రభుల వారి హృదయంలో నిలుస్తాడా? నిలువలేడు. నిలువనప్పుడు మనం పరిశుద్ధులం ఎలా అవుతాం? పాపులం అవుతాం. మరి పరిశుద్ధులం కాలేము కదా, పాపులం అయ్యాము కదా. మరి మన ప్రార్థన ప్రభుల వారు ఎట్లా వింటాడు? అందుకనే పాపుల మనం వినకపోను. హృదయములోకి ఎలాంటి ఆలోచనలు రావాలంటే క్రీస్తుకు తగిన ఆలోచనలు రావాలి, బహుమతికి తగిన ఆలోచనలే మనకు కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ అంటాడు, ఏ విధమైన చెడుతనం ఉన్నట్టు తాను గమనించి దాన్ని అలాగే ఉండనిస్తే, ఎలానట ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఆ హృదయంలో అదేవిధంగా చెడు తలంపులు, చెడు ఆలోచనలను, ఆ వ్యామోహపు చూపులను, వ్యభిచారపు ఆలోచనలను, వీటన్నిటిని మనము అదే రీతిగా ఉండనిస్తే వాటిని ఏమైపోతున్నాం? హృదయమే కాదు, మనం పూర్తిగా పాపులము అయిపోతున్నాం కదా. అంటే క్రీస్తు రక్తంలో కడగబడి మనము ప్రయోజనం లేకుండా పోయింది. ప్రయోజనము కొరకే ప్రభువుని నమ్ముకున్నాం మనము కదా. వాటన్నిటి నుంచి విడుదల పొందుట కొరకు అవన్నీ ఎంత భయంకరమైన అంటే అవన్నీ ఉన్నప్పుడు మనము ఎప్పుడైనాను క్రీస్తుకు తగిన కార్యములు, మంచి కార్యములు, మేలు కార్యములు, సహాయం చేసే పనులు, ఎలానట నిర్దోషమైన ఆలోచనలు ఆలోచించలేము. మనం వాటి తలంపులతోనే ఉంటాం కాబట్టి హృదయం రెండు కొన్న దాన్ని బట్టి మన నోరు మాటలాడుతున్నది కదా. ఆ నోరు మాట్లాడినప్పుడు శరీరము కూడా ఆ మాటకు లోబడుతుంది. అంటే ఇంకనూ అధికమైన పాపంలో మనం ఉంటున్నాం. అక్కడ తాను గమనించి దాన్ని అలాగే ఉంచకూడదు. అంటే గమనించాలి. హృదయంలోకి దినము నాడు ఇటువంటి ఆలోచనలు వచ్చాయి అంటేనే మనం గమనించాలి. నేను పాపములో పడిపోతున్నాను, అద్దద్దు, ఈ పాపుల మనవి ప్రభు ఆలకించడని ప్రభు సెలవిచ్చారు, అద్దద్దు, వీటిని మేము గమనించకూడదు అని అని ఏమంటుంటే అలా ఉండనిస్తే, లేక తెలిసి తెలిసి పాపాన్ని మదిలో దాచుకుంటే, హల్లెలూయా. ఏమని అంటున్నాం ఇక్కడ? తెలిసి తెలిసి కూడా అదే పాపమును మదిలో గనక ఉంచుకుంటే తొలగించుకోలేము ఒక పాయింట్, దాన్ని ఉండనిస్తున్నాం ఒక పాయింట్ కదా, తొలగించుకునాలి. అదే విధంగా దానిని మరలా మరలా పాపం చేస్తూ తలచి తలచి అదే విధంగా హృదయంలో దానిని ఆ పాపాన్ని మదిలో హృదయంలో ఉంచుకుంటే దాన్ని ఒప్పుకోకుండా విడిచిపెట్టకుండా ఉంటే కదా, ఒప్పుకొనాలి, విడిచిపెట్టాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని అంటున్నాం ఇక్కడ కదా. కదా తన అతిక్రమములకు పాప పరిహారం నొందినవాడు, తన ప్రాయచిత్తం నొందినవాడు ధన్యుడు అంటున్నాడు. ఎప్పుడు తన అతిక్రమములను విడిచిపెట్టాలి, పాపమును విడిచిపెట్టాలి అని చెప్తున్నాడు. విడిచిపెట్టాలి, మరలా తీసుకోవడం కాదు ఇక్కడ. అందుకని మాట అంటున్నాడు. ఏమని అంటున్నాడు అని అంటే ఇక్కడ ఏమని అంటున్నాడు దేవుడు? ఒప్పుకో ఒప్పుకొనకుండా విడిచిపెట్టకుండా హృదయంలో ఉండనిచ్చావు కదా, ఆలోచించలేవు వాటి గురించి, ఉండనిచ్చావు, మదిలో దాచుకున్నా ఒప్పుకొనకుండా విడిచిపెట్టకు ఉంటే, లేక తన ప్రార్థనలలో లేక అదే విధంగా హృదయంలో ఉంచి మనము ప్రార్థిస్తాం చూడు, ఆ సమయంలో దూర ఆలోచన ఎలానట, దురాశలు అంటే దురాశలు అంటే దురాశలు దుఃఖానికి చేటు అని మనం మనము చదువుకున్నప్పుడు చదువుకున్నాం. దురాశ మనుషులను ఈడ్చుకొని వెళ్తుంది, పాపములోకి ఈడ్చుకొని వెళ్తుంది. దురాశ ఎంతటి పనైనా దురాశలు ఉన్న ఎడల అలా ఈడ్చుకొని వెళ్తుంది, ఎంతటి పాపాడికైనా. దురాశ దుఃఖానికి చేటు కదా మనం చదువుకుంటాము ఆ స్కూళ్ళల్లో. కాబట్టి అదే విధంగా చూసినట్లయితే చెడు ఉద్దేశాలు ఏమైనా ఉంటే, చెడు ఉద్దేశాలు అనగా ఇతరుల ఎడల మనకు కలిగే చెడు అభిప్రాయాలు, వారికి కీడు చేయాలనే సంకల్పము, వారిని త్రోసిపుచ్చాలి, వారిని ఏలిపెట్టి చూపించడము, తిరస్కరించడము, వారి గురించి చెడ్డ మాటలు మాట్లాడడము, అన్యాయము చేయడము, కీడు చేయడము, వారిని మోసపుచ్చడము, ఆ ప్రతి విధమైన ఇంకా చూసుకున్నట్లయితే అటువంటి ఉద్దేశములు కలిగి మనము ఉన్నట్లయితే దేవుడు అతని ప్రార్థన వినడు. అది హృదయంలో ఉంది కదా, హృదయంలో నుండే తలంచుతున్నాం వీటన్నిటిని. కాబట్టి అక్కడ మన మనవి ప్రభువు ఆలకించడు. మరి ఇంత బ్రతుకు బ్రతికి ఇంతగానం ప్రార్థన చేస్తూ ఇన్ని సంఘాలకు వెళ్తూ పాస్టర్లతో పరిచయాలు, విశ్వాసులతో ఆత్మీయ సంబంధము కలిగి ఉండి, సంఘముతో అతకబడి ఉండి, మరి మనము ఎంతగానో గంభీర గంభీర పాటలు పాడుతూ, కేకలు వేస్తూ, ప్రార్థిస్తూ పరిశుద్ధాత్మను పొందుకున్న మనము మనొక వేళ హృదయము పరిశుద్ధతతోనే చేస్తున్నామా? పవిత్రంగా ఉండి చేస్తున్నామా? పరిశుద్ధంగా పవిత్రంగా ఉండి చేస్తే ఆ ప్రార్థనలకు, ఆ పాటలకు, ఆ ఆరాధనలకు, ఆ భక్తికి, ఆ ఐక్యతకు విలువ ఉంటుంది. అవన్నీ లేక మనం కలిగి ఉండి హృదయములో పాపము తలంచితే ఆ భక్తికి విలువ లేదు. ఆ భక్తి విలువ కట్టి విలక విలువ వెలకట్ట ఆ భక్తి క్వాలిటీ ఉన్నది కాదు, క్వాలిటీ లేని భక్తి. క్వాలిటీ లేని భక్తిని హృదయంలో దాచుకున్నట్లయితే అది ఎలా విలువకు వస్తుంది? రాదు. ఎప్పుడో ఒకరోజు చినిగిపోతుంది ఆ భక్తి, క్లాత్ చినిగిపోయినట్లు. మరి అదే భక్తిని మనము క్వాలిటీ కలిగి పరిశుద్ధత కలిగి ప్రార్థించిన ఎడల ఆ హృదయం అనే తలంపులు పరిశుద్ధంగా పవిత్రంగా దేవుడి కార్యములు చేసి ఇతరులకు మేలు చేయడము, మంచి ఆలోచనల చేత, మంచి తలంపుల చేత, మంచి ఉద్దేశాలతో రెండుకొని ఉంటే మనము నిమిషము ప్రార్థన చేసినట్టు సరే ప్రభువు మన హృదయాన్ని ఎరిగి ప్రార్థన ఆలకిస్తాడు. హృదయంలో పాపము లేదు కదా, ప్రభు ప్రార్థన ఆలకిస్తాడు. మరి వీటన్నిటినీ కలిగి చెడు ఉద్దేశాలు కలిగి ఉంటే ప్రభు మన ప్రార్థన ఆలకించడని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే సామెతలు పదిహేను ఇరవై తొమ్మిదిలో ఒక మాట అంటాడు, భక్తిహీనులకు యెహోవా దూరస్తుడట. ఎవరికి దూరస్తుడు దేవుడు? భక్తిహీనులే పాపం చేస్తారు. పాపం చేయవారు ఎవరు అంటే భక్తిహీనులు. భక్తిహీనులకు దేవుడు ఎట్లుంటాడట? సమీపంగా ఉంటానన్నాడా? కాదు, దూరంగా ఉంటాడంట. దేవుడు దూరస్తులుగా ఉండ మార్చబడుతున్నాడు అంటేనే దేవుడు మనతో మాట్లాడతలేడు అంటేనే మన హృదయం సొమ్మసిల్లిపోతుంది అంటేనే మనం పాపంలో ఉన్నట్లు అర్థమని వాటిని గమనించాలి. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు? నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. హల్లెలూయా. భక్తిహీనుల ప్రార్థన తోసిపుచ్చుతాడు, నీతిమంతుల ప్రార్థన అంగీకరిస్తాడు. నీతి కార్యములు జరిగించుట యెహోవాకు ఎంతో ఇష్టమై ఉంటుంది. యెషయా గ్రంథం ఒకటి పదిహేనులో కూడా మనం చూసుకున్నట్లయితే, మీరు మీ చేతులు చాచునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. ఎలానట చెయ్యెత్తి ప్రార్థన చేస్తాం చూడు, దేవుడట వాటిని చూడకుండా కన్నులు కప్పుకుంటాడట. ఎందుకు కప్పుకుంటాడు తెలుసా? హృదయంలో ధ్యానిస్తున్నది మన శరీరం అంతా సహకరించి చేస్తుంది. అది చేతు కానీ, కాలు కానీ, కన్ను కానీ, చివరికి ముక్కు కూడా కానీ ఆ విధంగా ప్రవర్తిస్తుంది. ఎలా? దురాలోచనల చేత, దురుద్దేశము చేత.
కాబట్టి పాపం చేత, కాబట్టి చేతులు కూడా రక్తంతో రెండుకున్నవి నీ చేతులు అంటాడు దేవుడు. రక్తంతో రెండుకున్నాయి కాబట్టి ఎత్తినప్పుడు నేను వాటిని చూడను, నేను వాటిని వినను, మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసిన నెల కేకలు వేస్తూ గంభీరంగా ధ్వనులతో కేకలు వేస్తూ ప్రభువా ప్రభువా అని దిన రాత్రులు ప్రార్థన మీరు చేసినను నేను వినాను అంటున్నాడు. డైరెక్ట్ దేవుడు చెప్పేస్తున్నాడు. మన జీవితాలలో భక్తిహీనతను తొలగించుకొని నీతిని ధరించుకుంటే దేవుడు తప్పకుండా నిమిషం ప్రార్థనైనను దేవుడు ఆలకించువాడై ఉంటున్నాడు. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము యాభై తొమ్మిది రెండు యాభై తొమ్మిది రెండులో ఒక మంచి విషయం చూసుకుందాం. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక. ఏంటట మన పాపములు ఆయన ముఖమునట మనకు మరుగు చేసినాయి అంటే ఏం మరుగు చేసి ఆయన కప్పుకున్నాడా? ఆయన దాచుకున్నాడా? దాచుకోలేడు. మన పాపములే మన హృదయంలో మనం తలంచిన పాపం వెళ్ళి ఆయనను అక్కడ మన హృదయములో నుండి పాపము వెళ్ళి ముసుగు వలె మరుగు చేయబడుతున్నది. మనకే కప్పుకుంటుందా పాపము? తనకు మరుగు మనకు కనబడతలేదు. తన నీతిమంతుడే, తనకు కప్పడం కాదు, మన పాపం మనకే కప్పుతున్నది. కాబట్టి ఆయన ముఖం మనకు కనబడతలేదు. మాగురు మాగురు కూడా కాదు, మరుగైపోయింది, చాటైపోయింది. మన పాపం గోడ లెక్క నిలబడ్డది అన్నట్లు మన హృదయంలో తలచిన పాపము. కాబట్టి ఇక్కడ అంటాడు ఆ మాట, ఏమంటాడు? కనుక ఆయన ఆలకింపకై ఉన్నాడు. ఏమిటి ప్రార్థన? ప్రార్థన అనగా ప్రభుతో మాట్లాడడం. ఆయన వినడు, మనం ఏమనివి చేసినాను ఆయన ఆలకింపకై ఉన్నాడు. అదే యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటిలో చాలా విలువైన మాట. దేవుడు పాపుల మనవి ఆలకింపడని మనము ఎరుగుదుము. ఎరుగుతున్నాం మనం, దేవుడు వాక్యం చదువుతున్నాం. ఎవరి ప్రార్థన వినడట దేవుడు? పాపులు. హృదయములో పాపము తలంచకూడదు. మనిషి పాపానికి దూరంగా ఉండాలి. దేవుడు పాపమును చంపి పాపిని బ్రతికించుట కొరకే లోకంలోకి వచ్చాడు. కానీ మనము పాపము చంపలేక పాపమును బ్రతికిస్తున్నాం, మనము చచ్చిపోతున్నాం. మరి మనము చచ్చిపోయే రీతిలో ఉండడము దేవుడికి ఇష్టం లేదు. బ్రతికుండే స్థితిలోకి రావాలని, జీవము కలిగిన దేవుడు నిత్య జీవానికి వారసులము కావాలని మనకు నీతి మార్గంలో నడిపించడానికి ఉంటున్నాడు తండ్రి. కాబట్టి మనం నీతిమంతులమై ఉండి బ్రతుకుటకు ఆయన ఆశపడుతున్నాడు. ఆయన ఆశను మనము నెరవేర్చే వారమై ఉండాలి కదా. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వారి మనవి ఆలకించును. ఎవరట? దేవుడి మీద భక్తి కలిగి ఉండి దేవుని చిత్తము చొప్పున జరిగించాలి. ఆయన చిత్తము చొప్పున జరిగించిన వాడి మనవి తప్పకుండా దేవుడు వింటాను అంటున్నాడు. అంటే మనం ఆయన చిత్తాన్ని జరిగిస్తున్నామా? ఆయన చిత్తాన్ని మనం గమనించే వారమై ఉంటున్నామా? మరి ఎలా గమనిస్తున్నాం? ఎలా ఉంటున్నాం? మన జీవితము ప్రభుకు నచ్చిన విధంగా మలచబడుతుందా? ప్రభుకు నచ్చిన విధంగా ఉంటున్నామా? అదే యోహాను సువార్తలో చూసుకున్నట్లయితే ఇక్కడ మూడవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండులో చక్కటి మాట ఉంటుంది. ఏమని? ప్రియులారా, మన హృదయమును మన యందు దోషారోపణ చేసిన యెడల, ఏదట మన హృదయము మనకు జడ్జిమెంట్ కోర్టు ఇస్తలేదు, తీర్పు జడ్జి ఇస్తలేరు, హృదయం ఇస్తుంది మన తీర్పు. ఏమని? మన హృదయమును మన హృదయం అట మనకు దోషారోపణ చేస్తుందట. మీరు పాపాత్ములు, మీరు దోషులు, హృదయంలో ఇంత ఆలోచించారు అని చేసి చేసిన యెడల దేవుడు మన ఎదుట ఎలానట, దేవుడు మన ఎదుట ధైర్యము గలవారం అగుదుము. ఎలానట ప్రియులారా, మన హృదయము హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల, హల్లెలూయా, సారీ చేయని ఎడల అంటే మన హృదయం పాపంకు దోషం చేస్తుంది. కాబట్టి అక్కడ హృదయంకు మనం నీతిని అనుసరించి నడిస్తే హృదయము పాపమును అక్కడ ఏమాత్రం దోషారోపణ చేయని ఎడల మనం ఏమంటామట, దేవుని ఎదుట ధైర్యము గలవారం అవుదామట. హల్లెలూయా. అంటే హృదయము దోషారోపణ మనకు జడ్జిమెంట్ ఇస్తుంది, మీరు పాపులు, మీరు పాపాత్ములు అని కదా. ఆ మరి ఆ జడ్జిమెంట్ కింద మనము ఉన్నట్లయితే, మనం పాపం దృష్టితో ఉన్నట్లయితే ప్రభువు ఎదుటకు ధైర్యంగా మనం వెళ్ళలేము, భయపడుతూ భయపడుతూ వెళ్తాము. అదే నీతిగా ధైర్యంగా ఉన్నామనుకో, జడ్జి దగ్గరికి మనం ఎలా వెళ్తాం, మేమేం పాపం చేయలేము, తప్పు చేయలేమని. ఇక్కడ కూడా హృదయము దోషారోపణ చేయని యెడలా, హృదయము దోషారోపణ చేయని వారు పవిత్రులు పరిశుద్ధులను ఎప్పుడైతే హృదయం చెప్తుందో అప్పుడు మనం దేవుడి దగ్గరికి ఎలా చెప్తున్నాం, ఎలా అంటే ధైర్యంగా వెళ్ళగలుగుతాం. ప్రభువా నేనే పాపం చేయలేను అని వెళ్ళ వెళ్ళగలుగుతాం. కాబట్టి ఇక్కడ అంటాడు ఇంకో మాట, ఏమంటాడు? మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక. ఎలానట, మనము దేవుడి ఆజ్ఞలను గైకొంటున్నాం, ఆయన దృష్టికి ఏం చేసాం, ఆయనకి ఇష్టమైందే చేస్తాం. మరి చేస్తున్నామా? ఆయనకు అనుకూలంగా ప్రవర్తిస్తున్నామా? ఆయన దృష్టి ఎదుట మనం నీతిమంతులా కనబడుతున్నామా? ఆయన మనల్ని వంగి చూసినప్పుడు మన హృదయం భక్తితోనే ఉందా, పైరూపమి భక్తితోనే ఉందా? మరి ఆయన చిత్తమును జరిగిస్తున్నామా? ఆయన ఆజ్ఞను అనుసరిస్తున్నామా? మనల్ని పరీక్షించుకుందాం. ఒకవేళ అనుసరించున్నాము గనక మనమేమి అడిగినను ఆయన వలన మనకు దొరుకును. హల్లెలూయా. ఇలా ఉంటే, ఎలా ఉంటే మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయొచ్చు. ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయాలి, ఆజ్ఞలు గైకొంటే అప్పుడు మనం ఏం అడిగినా అడిగినా ఆయన వలన మనం పొందుకున్నాయి ఉంటున్నాం. మరి అట్టి స్థితిలో మనం ఉన్నామా? పొందుకున్న వారమై ఉంటున్నామా? దేవుడికి ఇష్టమైన పనులు చేయగలుగుతున్నామా? చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ప్రతి విషయంలో ఆలస్యం జరిగిన దేవుడు కార్యం జరిగిస్తాడు, అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. అదే ఒకవేళ మనము పాపం తరిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించాడు. ఇటు మాటలు దేవుడు ఆత్మ మన ఆత్మలతో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.